నమస్తే, welcome to T S J the independent journalist. నేను మీ జర్నలిస్ట్ సిద్ధు. అటారీ బార్డర్లో ఏదైతే మన భారత్ పాకిస్తాన్ బార్డర్ ఉందో, సో అక్కడ మన భారత్లో నివసిస్తున్న పాకిస్తానీ మూలాలు కలిగిన వాళ్ళు ఎవరున్నా కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి అనేసి యావత్ భారతదేశం నుంచి వాళ్ళందరినీ పంపిస్తున్నారు. వాళ్ళందరూ బార్డర్లకు చేరుకొని అటువైపు వెళ్ళిపోతున్నారు. సో అందులో కొంతమందిని ఏఎన్ఐ ఛానల్స్ అండ్ మిగిలిన ఛానల్స్ వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు. అందులో ఇంట్రెస్టింగ్ ఎలా ఉన్నాయంటే, కొంతమంది అక్కడి ఎవరైతే బీఎస్ఎఫ్ జవాన్స్ ఉన్నారో వాళ్ళు కూడా పాకిస్తానీ అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారు. పాకిస్తానీ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని వాళ్ళు ఇక్కడ పిల్లల్ని కంటున్నారు, అది కూడా ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి. మరి వాళ్ళపైన ఎలాంటి దర్యాప్తులు చేయాలి? పాకిస్తాన్తోనే మనం పోరాడుతూ పాకిస్తాన్కి సంబంధించిన అమ్మాయిని నువ్వు ఇక్కడ తీసుకొచ్చినావు అంటే ఆ దేశం పైన నీకు ప్రేమ రాదా అనేసి సోషల్ మీడియాలో చాలామంది దీని గురించి మాట్లాడుతున్నారు. నలభై సంవత్సరాల నుంచి ఈ కాశ్మీరీలు అక్కడ ముస్లింలని, పాకిస్తానీ ముస్లింలని పెళ్లి చేసుకొని ఇక్కడికి వచ్చి పిల్లల్ని కంటున్నారు. సో ఒక ఫ్యామిలీ గురించి ఒక అబ్బాయి ఇక్కడ మాట్లాడుతున్నాడు. I'm currently pursuing my bachelor's degree. తెలుగులో చెప్తాను, నేను ఇక్కడే టెన్త్ ఇంటర్ చదువుకున్నాను, డిగ్రీ ఇప్పుడు చదువుతున్నాను, జాబ్ ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను, నాకు ఇక్కడే ఓటు కూడా ఉంది, ప్రతి ఎన్నికల్లో ఓటు కూడా వేస్తాను. ఎవరికి వేస్తాడో మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి ఓటర్స్ ఉంటారు అండ్ వాళ్ళు స్వయం ప్రతిపత్తిక దేశంగా దీన్ని మార్చాలనేసి ఎవరికి ఓటు వేస్తారు అన్నది అన్నది కూడా మనమే ఆలోచించుకోవాలి. వీళ్ళకు రేషన్ కార్డు ఉంది. హిందువుల్లో యాభై పర్సెంట్ పీపుల్కి అసలు రేషన్ కార్డు లేదు, కానీ వీళ్ళకి మాత్రం రేషన్ కార్డులు వచ్చేస్తున్నాయి. పదిహేడు సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నా, నన్ను పాకిస్తాన్ పంపిస్తే నా జీవితం ఏం కావాలి అనేసి ఈ సదరు మీకు పక్కన ఫోటో కనిపిస్తుంది కదా, ఆ అబ్బాయి మాట్లాడుతున్నాడు అనమాట.
పదిహేడు
అంటే ఇన్నేళ్ళకి అతని దేశానికి పంపిస్తుంటే బాధేస్తుంది అనమాట ఇతనికి. నేను ఎలా బతకాలి అంటే పాకిస్తాన్కి వెళ్తే ఎలా బతకాలి అనేసి ఇప్పుడు ఇతనికి కనిపిస్తుంది. సో ఇలా అక్రమంగా భారత్లో నివసిస్తున్న ఈ ఒసామా అనేసి ఈ అబ్బాయి మాట్లాడుతున్నాడు. సో ఇలాంటి వాళ్ళు లక్షల్లోనే ఉంటారనమాట మన భారతదేశంలో, అంటే పక్క దేశం నుంచి. మన హైదరాబాద్లో కూడా కొన్ని స్టోరీస్ ఉన్నాయన్నమాట. ఎప్పటి నుంచో మన హైదరాబాద్లో నివసిస్తూ ఇక్కడి మన హిందూ అమ్మాయిల్ని అండ్ ఇక్కడి ముస్లిం అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్న పాకిస్తానీలు నిఘా ఉంది.
పైన కూడా కొంచెం వాళ్ళపైన
కాకపోతే వాళ్ళు ఆ రాడర్లోకి రావట్లేదు అనమాట. ఇప్పటికే కొన్ని సంస్థల వాళ్ళు వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఎన్ఐఏ వాళ్ళకి అందజేసిండ్రు.
వాళ్ళకి సంబంధించి
వాళ్ళందరినీ కూడా ఏరి బయటికి తీసే టైం వస్తుంది, అప్పుడు మాత్రం వాళ్ళు ఈ దేశాన్ని విడిచిపెట్టేసి వెళ్ళాల్సిందే. సో ఇలా పక్క దేశం నుంచి వచ్చి ఇక్కడ బతుకుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకు వాళ్ళు ఇక్కడ బతకాలి? ఇక్కడ బతుకుతూ ఇక్కడి భారతదేశాన్ని అవమానిస్తూ పక్క దేశం పాట పాడుతూ ఇలాంటి వాళ్ళకి మనం ఎందుకు సపోర్ట్ చేయాలి? ఎందుకు వాళ్ళకి సంబంధించిన ప్రతిదీ రేషను ఇవన్నీ మనం ఇవ్వాలి? ఎందుకు వాళ్ళు విద్యుత్ కట్టకపోయినా కూడా ఆ బిల్లులు మనం భరించాలి? ఎందుకు వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్లు కట్టకపోయినా కూడా మన డబ్బుల నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో రోడ్లు, భవనాలు, లేకపోతే పెద్ద పెద్ద కాలేజీలు, యూనివర్సిటీస్ కట్టి వాళ్ళకి అక్రమంగా ఇక్కడ ఉండడానికి వెసులుబాటు ఇవ్వాలి అనేసి సోషల్ మీడియాలో చాలామంది ప్రశ్నిస్తున్నారు.
సోషల్ మీడియా.
సో దీనిపైన మీరు ఏమంటారు? మన భారతదేశంలో ఎక్కడెక్కడ ఇలాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ, అంటే ఇటు పాకిస్తాన్ కావచ్చు, ఇటు బంగ్లాదేశ్లో కావచ్చు, వాళ్ళందరినీ బయటికి పంపించేసేయాలి అనేసి చాలామంది బీజేపీ నేతలు అండ్ వేరే వేరే పార్టీలకు సంబంధించిన నేతలు కూడా మాట్లాడుతున్నారు. ఇటీవల పాకిస్తాన్ పైన పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా గట్టిగా మాట్లాడినారు. సో దీనిపైన మీరు ఏమంటారు అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.